ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన భారతీయ సాంప్రదాయంలో ఋషులు కనిపెట్టిన వైద్యం ayurveda వైద్యం. ప్రపంచానికి ayurveda వైద్యం యొక్క గొప్పతనాన్ని మరి మన భారతదేశం నుంచి ఋషులు అందించారు. అలాంటి ayurveda వైద్యము prakruthi నుంచి వచ్చిన చెట్ల నుంచి, వాటి బెరడల నుంచి, వాటి వేళ్ల నుంచి, వాటి ఆకుల నుంచి, వాటి నుంచి వచ్చే కొన్ని ఫలాలు, విత్తనాల నుంచి ఔషధాలుగా చేసి వాటిని జబ్బులను తగ్గించడానికి ఉపయోగించే వైద్య విధానమే ayurveda వైద్య విధానం. నేచర్ ఆహార పదార్థాలను ఇచ్చింది, నేచర్ ఔషధ గుణాలున్న వాటిని అందించింది. ఏది ఆహారంగా తినాలి, దేన్ని ఔషధంగా తినాలని ఆ అవగాహన జ్ఞానం కలిగిన వారు ఋషులు. వాళ్ళు తెలుసుకుని వాళ్ళు వాటిని ఉపయోగించుకుని అడవుల్లో కూడా ఉంటూ హాస్పిటల్ మందులు అవసరం లేకుండా పూర్తి ఆయుష్ని నూట యాభై సంవత్సరాలను ఎక్స్పీరియన్స్ చేసి వారికున్న శిష్యు పరంపరకి ఈ విజ్ఞానాన్ని అందించి ఇది అంతరించిపోకుండా రక్షించండి, నలుగురికి అందిస్తూ సమాజాన్ని కాపాడండి అనారోగ్య సమస్యల నుంచి అని అలా ఋషి పరంపరగా ayurveda వైద్యశాస్త్రాన్ని అట్లా అందిస్తూ వచ్చారు. ప్రస్తుతం అది ఒక వైద్యశాస్త్రంగా ఐదున్నర సంవత్సరాల డాక్టర్ కోర్సుగా అది తయారయ్యింది. మరి ఇప్పుడు వేల మంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ మన దేశంలో తయారై సేవలు అందిస్తూ ఉన్నారు. మరి అలాంటి ఆయుర్వేదం న్యాచురల్ ప్రకృతి సిద్ధమైంది కాబట్టి ఇది చాలా మంచిది అనేది అందరికీ ఉన్న ఒపీనియన్. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. మరి ప్రకృతి వైద్యానికి ayurveda వైద్యానికి తేడా తెలియక చాలామంది నేను మీరు చెప్పే ayurveda వైద్యం ఫాలో అవుతున్నాను రాజుగారు అంటుంటారు. అంటే నేను చెప్పేది ఆయుర్వేదంలో కలిపేస్తారు. కొంతమంది ఆయుర్వేదం వాళ్ళు కూడా తెలియక ప్రకృతి వైద్యం అనేస్తూ ఉంటారు. ఇట్లా రెండుటిని మిక్స్ చేసి వాడుతూ ఉంటాం తెలుసో తెలియకో. మరి రెండుటికున్న తేడా ఏమిటి, అసలు ఈ రెండిట్లో ఏది బెస్టు, ఈరోజు మీకు అవగాహన కలిగించబోతున్నాను. ప్రకృతి వైద్యం అంటే ఇది కూడా పూర్వం రోజు నుంచి మన ఋషులు ఆచరిస్తే మన పెద్దలు ఆచరింపజేసి ఒకరినొకరు కాస్త మంచి అలవాట్లు, ఉపవాసాలు, పొట్ట మార్చడం, లంకణం చేయటం కానీ, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినకూడదు, ఇలాంటివన్నీ ప్రకృతి వైద్యంలో భాగాలు. ఇవి నేర్పిస్తూ వచ్చారు. ఇది కూడా ayurveda వైద్యంలాగా ఐదున్నర సంవత్సరాల మెడికల్ కోర్సు, ఇది కూడా ayurveda వైద్యం వల్లే ఐదున్నర సంవత్సరాల మెడికల్ కోర్సుల సిలబస్ తయారైంది. ఐదున్నర సంవత్సరాలు అయితే డాక్టర్ డిగ్రీ వస్తుంది. మరి ఇందులో జబ్బులు తగ్గించటానికి మందులు అసలు ఉండవు.
ఇప్పుడు ఆకుల నుంచి చేసిన పసర్లు, కషాయాలు, మూలికలు, ఔషధాలు అనేకం ఇస్తారు కదా ఆయుర్వేదంలో. ఇట్లా ఏమీ ఉండవు ఇందులో. మరి ఎలా జబ్బులు తగ్గుతాయి అంటే మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు, ఈ రెండే ఔషధాలుగా పనిచేస్తాయి అనేది ప్రకృతి వైద్య సిద్ధాంతము. అందుకని ప్రకృతి వైద్యంలోకి వస్తే మందులు ఇవ్వటం బదులుగా అందరికీ మంచి మంచి అలవాట్లని, మంచి మంచి ఆహార నియమాలని, క్రమశిక్షణ కలిగిన ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని ఎలా జీవించాలనే దాన్ని నేర్పిస్తూ ఉంటారన్నమాట. ఇది naturopathy. ప్రకృతి వైద్యం అంటే పంచతత్వాల శరీరానికి పంచతత్వాలతో చేసే చికిత్సలే ప్రకృతి వైద్యం. న్యాచురల్ క్యూర్ అంటే న్యాచురల్ క్యూర్, న్యాచురల్గా క్యూర్ని అందించే వైద్యం naturopathy. అంటే ఇందులో గాలితోనూ, నీటితోనూ, మట్టితోనూ, అగ్నితోనూ, ఆకాశంతోనూ వీటితోనే చికిత్సలు చేస్తారు. పంచతత్వాల లోపల ఉన్నాయి, వాటితోనే చికిత్సలు, అది naturopathy. అసలు ఇందులో మందు, మాకు, పసర, పోత, కషాయం ఏమీ ఉండవు. ఇది naturopathy విధానం. ఆయుర్వేదం ప్రకృతి నుంచి వచ్చిన మందులు, నేచర్ క్యూర్, మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు మందుల్లా అని చెప్తారు. ఈ రెండింటికున్న డిఫరెన్స్ అది. మరి ఏది బెస్ట్ అని ఇక్కడ ఆలోచిస్తే నేను ప్రకృతి వైద్యం the best అని చెప్తాను. ఇలా అంటే మీలో కొంతమందికి అనిపిస్తుంది ayurveda ప్రేమికులకి, ఆయన చెప్పేది ప్రకృతి వైద్యం కాబట్టి ఎవడదాడు గొప్ప అనుకుంటాడో అని నన్ను కామెంట్ చేయొచ్చేమో. అలా నేను చెప్పే వైద్యం కాబట్టి ఇది గొప్పదని అంటలేదు. యథార్థాన్ని ఒక్కసారి చెప్తా, మీరే ఇది గొప్పది the best అని ఒప్పుకోకపోతే నన్ను అడగండి. ఇక ఇప్పుడు ayurveda డాక్టర్కైనా ayurveda డాక్టర్ ఫ్యామిలీకైనా మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు కావాలి అక్కర్లేదా అంటే కావాలంటారు. అసలు ఏ మనిషికైనా ఇవి కావాలి అక్కర్లేదా? ఎవరికైనా కావాలి. అందుకని ప్రకృతి వైద్యం అనేది వీళ్ళకి వాళ్ళకి, ఈ వైద్యం తెలిసిన వారికి ఆ వైద్యం తెలియని వారికి సంబంధం లేకుండా అందరికీ కావాలి. మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు రోగికి కావాలి అక్కర్లేదా? కావాలి. అందుకే వాళ్ళకే పనికొస్తుంది. ఏ జబ్బులు లేకుండా చిన్నపిల్లలు, కాస్త వయసులో ఉన్న టీనేజ్ పిల్లలు ఉంటారు, వీళ్ళకి ప్రకృతి వైద్యం కావాలి అక్కర్లేదా చెప్పండి? కావాలి. ఎందుకంటే మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు వాళ్ళకి అవసరం లేదా? కావాలి. అందుకని ఇది అందరికీ అవసరం. ఏ జబ్బులు రాకుండా అవసరం. మరి ఇది ఎందులో ఉంది? ఏ జబ్బులు రాకుండా ayurveda వైద్యంలో ఉందా? మీరు షుగర్ రాకుండా మెడిసిన్ ఇవ్వమనండి, మీకు కీళ్ళు అరిగిపోకుండా మెడిసిన్ ఇవ్వమనండి, మీకు లైఫ్లో క్యాన్సర్ రాకుండా మెడిసిన్ ఇవ్వమనండి, మీ అట్లాగే మీకు కిడ్నీలు ఫెయిల్ అవ్వకుండా, లివర్ ఫెయిల్ అవ్వకుండా లైఫ్లో మెడిసిన్ ఇవ్వమనండి, ఎవరిస్తారు? ఇట్లా రోగాలు రాకుండా ayurveda మందులు కానీ ఏ మందులు లేవు. రోగాలు వచ్చాక ఉండొచ్చు. naturopathy రోగం రాకుండా ఉండే ప్రిన్సిపల్ ఇది ఒక్క దాంట్లోనే ఉంటుంది. నా ఎగ్జాంపులే, ముప్పై ఏళ్ల పైబడి నుంచి naturopathy ఆచరిస్తున్నా, ఏ రోగము రాలేదు. ఇంకో ముప్పై ఏళ్ళు గడిచినా నాకు ఏ రోగము రాదు. ఎందుకు రాదంటే ఇందులో ఆచరణ చేస్తే ఉండే గొప్పతనం అది. అందుకని ayurveda వైద్యం కంటే naturopathy వైద్యం the best. ఎందుకంటే ఇంకొక మాటలో చెప్పటానికి, ayurveda డాక్టర్ మంచి ఆయన, వాళ్ళ ఇంటి నిండా మందులు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. బా మా ఇంటి నిండా ఇన్ని మందులు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఎప్పుడు వేసుకుని అదృష్టం వస్తుంది నాకు అని అటు వచ్చి ఇటు వచ్చి ఆ మందులు ఏమైనా మింగుతుంటారా? వాళ్ళ డాక్టర్ వాళ్ళ నాన్నగారే వాళ్ళ ఆవిడకి మందులు ఊరికి వేసేసుకోమని రాసిచ్చేస్తారా? వాళ్ళ పిల్లలకి వేసేసుకోమని రాసిచ్చేస్తారా? ఎవరే వాళ్ళెవ్వరికీ ఆ మందులు ముందు ఉపయోగపడవు. రోగం వచ్చాక మాత్రం అవి ఉపయోగపడతాయి. ఆ రోగానికి ఉపయోగపడతాయి, రోగికి ఉపయోగపడతాయి. రోగం రాకుండా అవి ఉపయోగపడవు. అదే ప్రకృతి వైద్యం ఉంది, మీరు నేర్చుకున్నారు, మీరు డాక్టరు, ఇది మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఉపయోగించవచ్చు రోగం రాకుండా. రోగం వచ్చింది మీ ఆవిడికి న్యాచురల్గా తగ్గించడానికి ఉపయోగించవచ్చు. రెండు ప్రక్కల పదనున్న కత్తి అదే naturopathy. అందుకని ఇప్పుడు చెప్పండి ఏది బెస్ట్? అలా అని naturopathy the best అన్నామంటే ఆయుర్వేదం వేస్ట్ అని కాదు. అక్కడ ఆయుర్వేదం కూడా న్యాచురల్గా చాలా మంచిది. కానీ ayurveda డాక్టర్ అవసరం కూడా నాకు రావాలి, జీవితంలో ఆయన చుట్టూ తిరిగితే బాగుండని మీరు ఎవరైనా కోరుకుంటారండి? మీ పిల్లలు కోరుకుంటారా? దేవుణ్ణి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తారా ఆయుర్వేదం డాక్టర్ చుట్టూ తిరిగి అదృష్టం రమ్మని? కోరుకోరు. అంటే వాళ్ళ అవసరం రాకుండా జీవిస్తే ఇంకా మంచిది అనుకుంటారు. మరి ఏ డాక్టర్ అవసరం రాకుండా జీవించాలంటే ఏది తెలియాలి? naturopathy తెలియాలి. ఇది ఒక మందు కాదు, ఇది ఒక వైద్యం కాదు, వైద్యం కాని వైద్యం, రోగం రాకుండా జీవించే అలవాట్ల సంబంధమైన వైద్యం ఇది. మంచి ఆహార నియమాలు నేర్పే చక్కటి ట్రైనింగ్ ఇచ్చే ఒక జీవన విధానాన్ని అందించే వైద్యం ఇది. అందుకని naturopathy విధానం అంటే అంత గొప్పది. ప్రకృతి వైద్యం the best. దీన్ని మీరు తోడుగా చేసుకుంటే మీ జీవితం ఎంత హాయిగా సాగుతుందో. దీన్ని మిస్ చేసుకున్నారా జీవితంలో చాలా కోల్పోయినట్లే. కాబట్టి ఇన్నాళ్ళు మీరు అన్నీ వింటున్న రహస్యాలన్నీ naturopathy వైద్య విధానంలో భాగాలే. కాబట్టి తెలుసుకోండి, ఆచరించండి, నలుగురికి పంచండి, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ naturopathy ఫ్యామిలీస్గా మారండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.